వాట్సాప్ మెసేజ్లు delete చేస్తే పోలీసులు రికవరీ చేయలేరని ప్రజలు అనుకుంటారు. కానీ ఇది పూర్తిగా తప్పు. మీ ఫోన్ పోలీసుల వశమైతే కథ వేరుగా ఉంటుంది.
మేము వాట్సాప్ మెసేజెస్ delete చేస్తే పోలీసులు ఏం చేసినా అవి రికవర్ అవ్వవు అనుకుంటారు. ఇలా ఎందుకు అనుకుంటారు అంటే WhatsApp messages end to end encrypted ఉంటుంది అని. అంటే కేవలం ఆ మెసేజెస్ పంపించే పర్సన్ అండ్ అది రిసీవ్ చేసుకున్న పర్సన్ తప్ప వేరే పర్సన్ చదవలేరు అని చెప్తుంది. ఒకవేళ ఆ కంపెనీకి పోలీస్ ఏజెన్సీస్ నోటీసులు ఇస్తే కంపెనీ చాలా సార్లు చేతులు ఎత్తేసి వీటికి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంది కాబట్టి ఇందులో ఏం రాసి ఉందో మాకు తెలీదు అని అంటుంది. కానీ ఒకవేళ ఏదైనా కేసులో పోలీసులు మీ ఫోన్ సీజ్ చేస్తే మీ ఫోన్ నుండి ఆల్రెడీ delete అయిన వాట్సాప్ మెసేజెస్ కూడా రికవర్ అవ్వగలవు. సార్, ఇది ఎలా సాధ్యం అంటే మీ ఫోన్లో జనరల్ గా వాట్సాప్ the ఒక డేటాబేస్ అంటే ఒక బ్యాకప్ ఉంటుంది. అండ్ జనరల్ గా ఆ బ్యాకప్ 30 డేస్ వ్యాలిడ్ గా ఉంటుంది. అయితే ఈ టైం లోపు ఆ బ్యాకప్ నుండి మీ డిలీటెడ్ మెసేజెస్ రికవర్ అవ్వచ్చు. అది కాకుండా మెజారిటీ ఆఫ్ జనాల ఫోన్లో మీ వాట్సాప్ కి సంబంధించిన ఒక backup Google Drive or iCloud లో కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ ఫోన్ సీజ్ అయితే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మీ గూగుల్ డ్రైవ్ అండ్ మీ ఐక్లౌడ్ అకౌంట్ యాక్సెస్ కూడా తీసుకొని అక్కడి నుంచి డాటా రికవర్ చేస్తారు, ఆ డాటాని డౌన్లోడ్ చేసుకుంటారు. కానీ అన్నిటికంటే important and widely used method ఏంటి అంటే, ఒకవేళ ఏదైనా delete చేశారు అనుకోండి, మీ ఫోన్ స్టోరేజ్ అనేది 128 GB, 512 GB ఇలా ఫిక్స్డ్ ఒక స్టోరేజ్ ఉంటుంది. ఆ స్టోరేజ్ పై 2 to 3 times over writing అయ్యేంత వరకు ప్రతి ఇన్ఫర్మేషన్ చిన్న చిన్న బిట్స్ అండ్ పీసెస్ లో అవైలబుల్ గా అక్కడే ఉంటుంది. కాబట్టి ఫోన్ని ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళ దగ్గర ఉండే టూల్స్ని యూస్ చేసి ఆ బిట్స్ అండ్ పీసెస్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ రికవర్ చేస్తారు. ఎవరైనా వాట్సాప్లో మెసేజెస్ delete చేస్తే ఎవరు ఏం చేయలేరు అని అంటే వాళ్ళకి రీల్ పంపించండి, law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి.